తెలుసు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిన ఈ యొక్క ప్రధానమైన అంశం ఏంటి అనేది ఒకసారి చూడండి. ఈ తల్లి ఏం ఆర్తనాదాలు చెప్తుంది, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏం అడుగుతుంది అనేది ఒకసారి మీరే చూడుర్రి, ఒకసారి చూడండి.
ఒక ఏదైనా మర్డర్ చేస్తే ఒక మనిషిని మనం ఎట్లా లాక్కపోతారో అంత దారుణంగా లాక్కొని పోయి మా సార్ది పాస్ తీసుకొని ఆయన గల్ల పట్టుకొని లాక్కొని పోయి కూర్చోబెట్టుకున్నాడు. అక్కడ నేను బతిలాడి సార్ ప్లీజ్ సార్ కానీ ఒక బెగ్గర్ లాగా అడుక్కున్నాను. ఆయన కాళ్ళు కూడా పట్టుకున్నాను, ప్లీజ్ సార్ మమ్మల్ని వదిలేయండి సార్ అని. అయినా కూడా అసలు మమ్మల్ని వదిలేయలేదు, బాగా నీచంగా మాట్లాడిండు. తను కాలు మీద కాలేసుకొని ఆయనకు ఒక హోదా ఉందని అధికారంతో నేను ఒక ఆడ మనిషిని దారుణంగా నన్ను నేను కాలు పట్టుకున్నా కూడా కనికరించకుండా ఆయన మాట్లాడిండు. నాకు చాలా బాధ అనిపించింది. మా హస్బెండ్ లాంటి వాళ్ళు ఎంతో మంది ఇక్కడ పొద్దున్న నుండి సాయంత్రం వరకు కష్టపడి వాళ్ళు ఒర్రుకుంటా మామూలు జనాలతోటి అరుసుకుంటా డ్యూటీలు చేస్తారు. అట్లీస్ట్ వాళ్ళ ఒక్క వైఫ్ కి నేను 10 మందిని తీసుకొని రాలేదు మా హస్బెండ్ ఎవరిని, నేను ఒక్కదాన్ని, అది కూడా నాకు హెల్త్ సరిగ్గా బాగాలేదు, తీసుకెళ్తా అని తీసుకెళ్తే అంత దారుణంగా చేసిండ్రు మమ్మల్ని. ఇంకా లైఫ్ లో అసలు మేడారం మొహం అనేది చూడకుండా చేసిండ్రు. నాకు చాలా బాధ అనిపించింది. గౌసాలెం అనే ఆఫీసర్
రైట్, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆ జిల్లాకు సంబంధించిన మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే సీతక్క గారు, దీనికి సమాధానం మీ దగ్గర నుండి నేను ఆశిస్తున్నా. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారు. ఒక ఉద్యోగి తన భార్యకు సంబంధించి అనారోగ్య కారణాలతోని తీసుకెళ్తే తప్పేముంది? ఇప్పుడు రాజకీయ నాయకులు వివిఐపి విఐపి పాసులు తీసుకొస్తారు కదా, ఎవడికి విఐపి ఎవడికి వివిఐపి? దేవుడి దగ్గర విఐపి ఎవడు? దేవుళ్ళ దగ్గర వివిఐపి ఎవడు? సామాన్య ప్రజలు నేతలు ఒకటి కదా. ఒక అనారోగ్యంతో ఉన్న మహిళకు సంబంధించి తన భర్త తీసుకెళ్తే అదే ఉద్యోగంలో ఉండి తాను కూడా అక్కడ సేవలు అందిస్తూ నిరంతరం డ్యూటీలో ఉన్న వ్యక్తిని ఏ విధంగా చితకబాదిన్లు అనేది మన తెలంగాణ ఆడబిడ్డ కన్నీళ్లు పెట్టుకొని చెప్తా ఉన్నది. దీన్ని చూసైనా ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం సిగ్గు శరం తెచ్చుకోవాలి. కొంచెం మన మానవత్వం ఉండాలి. ఒక ఆఫీసర్ను ఇంకో ఆఫీసర్ను కొట్టడానికి ఇప్పటికే మీరు జర్నలిస్టుల మీద దాడులు చేస్తారు, ఇప్పుడేమో ఆఫీసర్లను కూడా కొడతారు. అంటే రేపు పొద్దుగాల ఏం జరుగుతుంది తెలంగాణలో? రావణ కాష్ట చేద్దాం అనుకుంటున్నారా? ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎవరి హక్కులను కాలరాస్తారు? ఎవడి కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన ఇచ్చినాం? ఎందుకోసం ఓటు వేసినాం? ఏ మార్పు కోసం పోరాటం చేసినాం? బరాబరే అడుగుతాం. ఏమయ్యా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మనకు చావు నెత్తురు లేదా మన ఒంట్లో? ఒక ఆడబిడ్డ ఏ విధంగా కన్నీళ్లు పెట్టుకుంటుందో ఒకసారి మీరు ఈ వీడియోను మళ్ళొకసారి వినుర్రి.
నేరస్తుని ఒక ఏదైనా మర్డర్ చేస్తే ఒక మనిషిని మనం ఎట్లా లాక్కపోతారో అంత దారుణంగా లాక్కొని పోయి మా సార్ది పాస్ తీసుకొని ఆయన గల్ల పట్టుకొని లాక్కొని పోయి కూర్చోబెట్టుకున్నాడు. అక్కడ నేను బతిలాడి సార్ ప్లీజ్ సార్ కానీ ఒక బెగ్గర్ లాగా అడుక్కున్నాను. ఆయన కాళ్ళు కూడా పట్టుకున్నాను, ప్లీజ్ సార్ మమ్మల్ని వదిలేయండి సార్ అని. అయినా కూడా అసలు మమ్మల్ని వదిలేయలేదు, బాగా నీచంగా మాట్లాడిండు. తను కాలు మీద కాలేసుకొని ఆయనకు ఒక హోదా ఉందని అధికారంతో నేను ఒక ఆడ మనిషిని దారుణంగా నన్ను, నేను కాలు పట్టుకున్నా కూడా కనికరించకుండా ఆయన మాట్లాడిండు. నాకు చాలా బాధ అనిపించింది. మా హస్బెండ్ లాంటి వాళ్ళు ఎంతో మంది ఇక్కడ పొద్దున్న నుండి సాయంత్రం వరకు కష్టపడి వాళ్ళు వర్రుకుంటా మామూలు జనాలతోటి అరుసుకుంటా డ్యూటీలు చేస్తారు. అట్లీస్ట్ వాళ్ళ ఒక్క వైఫ్ కి నేను 10 మందిని తీసుకొని రాలేదు మా హస్బెండ్ ఎవరిని, నేను ఒక్కదాన్ని, అది కూడా నాకు హెల్త్ సరిగ్గా బాగాలేదు, తీసుకెళ్తా అని తీసుకెళ్తే అంత దారుణంగా చేసిండ్రు మమ్మల్ని. ఇంకా లైఫ్ లో అసలు మేడారం మొహం అనేది చూడకుండా చేసిండ్రు. నాకు చాలా బాధ అనిపించింది. గౌసలేం అనే ఆఫీసర్.
విన్నారు కదా, ఇది తెలంగాణ ఆడబిడ్డ ఒక్క కన్నీళ్ళే కాదు, చాలామంది ఆడబిడ్డల కన్నీళ్లు ఇవే. రాష్ట్ర ప్రభుత్వం గొప్పాలు గప్పాలు చెప్పుకుంటున్నారు కదా, అద్భుతంగా చేస్తున్నాం, ఇన్ని కోట్ల మంది వచ్చిర్రు, ఇంతమంది చేసినాం. అనారోగ్యంతో ఉన్న ఒక ఆడబిడ్డలకు పూర్తి స్థాయిలో కూడా అక్కడ దర్శనం చేయని దౌర్భాగ్య స్థితిలో మీ ప్రభుత్వం ఉంది. వాస్తవం కాదా? మీ గుండె మీద మీ అంతరాత్మ మీద చేసుకొని చెప్పండి, ఎవడికి విఐపి, ఎవడికి వివిఐపి? ఆ రాజకీయ నాయకులకేమో రెడ్ కార్పెట్ వర్పిస్తారు, సామాన్యులకు దాంతోపాటు అక్కడ సేవలు అందిస్తున్న ఒక ఆఫీసర్కు సంబంధించి ఇంత దారుణంగా వ్యవహరిస్తారా? ఏం రాజ్యమయ్యా మీది? ఇందిరమ్మ రాజ్యమా, రౌడీ రాజ్యమా? ఎవడికి రాజ్యం, ఏం రాజ్యం? తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరందరూ ఆలోచించాలి. ఈ రోజు నేను మాట్లాడితే ఒక్కొక్కటి బగ్గ బగ్గ మండుతుంది. అక్రమ కేసులు పెడుతున్నారు, నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. అరే మీరు కూడా ఒక తల్లికి పుట్టినోళ్ళే, నేను కూడా ఒక తల్లికి పుట్టినోళ్ళే. మానవత్వం అనేది లేకుండా మరిచి నా మిత్రుడు శంకర్ మీద దాడి చేస్తుంది, అంతకుముందు శిల్క ప్రవీణ్ మీద దాడి చేస్తుంది, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వ్యక్తుల మీద అక్రమంగా కేసులు బనాయిస్తుంది. నేను ఇదే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉన్నప్పుడు అనేక రకాలుగా కంప్లైంట్లు చేసిన, ఏ ఒక్క ఎఫ్ఐఆర్ నమోదు కాలే. మొన్నటికి మొన్న నేను ఒక వీడియో చేస్తే ఎఫ్ఐఆర్ ఇట్లా కంప్లైంట్ ఏంది, వినతి పత్రం ఇయ్యంగానే నా మీద కంప్లైంట్ చేస్తారు. అరే ఏ హక్కులయ్యా అనేది? తెలంగాణ రాష్ట్రంలో బ్రతుకుతున్నామా లేకపోతే మేము ఎక్కడన్నా బానిసలుగా బతుకుతున్నామా? ఏం దౌర్జన్యం ఇది? ఏం వ్యవస్థ ఇది? ఎక్కడికి పోతున్నది తెలంగాణలో? ఎస్ బరాబరే అడుగుతాం, ఇదా మీరు చూసేది, ఇదా మీరు చేసే పరిపాలన? ఒక ఆడపిల్ల కన్నీళ్లు పెట్టుకుంటూ ఆరోగ్యం బాగోలేదంటూ తన భర్త తీసుకెళ్తా ఉంటే కాళ్ళ మీద పడ్డదట. బా, ఏం పరిపాలన రై! ఒక ఆడబిడ్డ కన్నీళ్లతోని కాళ్ళ మీద కనికరించమని వేడుకుంటే కూడా కనికరించలేదని ఆడపిల్ల చెప్తుంది. మేడారం సమ్మక్క సారక్క నా జీవితంలో ఇక ఇటువైపు ముఖం కూడా చూడనని చెప్తుంది. అంటే బయట పడ్డోళ్ళు వీళ్ళే. బయటికి కనబడని ఎన్ని హృదయాలు ఉన్నాయో తెలుసా? ఎంతమంది ఆర్తనాదాలు వేదనలు ఉన్నాయో తెలుసా? మీ అవసరాల కోసం, మీ స్వార్థాల కోసం, మీ యొక్క మీ యొక్క పబ్లిసిటీ కోసం తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ ఇంత దారుణం చేస్తారా? ఇగో ఇది చూడండి, ఇది చూడండి తెలంగాణ బిడ్డలు. వారవ్వా చూసిల్లా తెలంగాణ ప్రజలారా, ఒక జర్నలిస్టుకు సంబంధించిన పోలీసులు ఎంత మూర్ఖంగా వ్యవహరిస్తున్నారో చూస్తున్నారా? నెట్టేస్తున్నారు. అంటే జర్నలిస్టుల మీద విలువ లేదు, జర్నలిస్ట్ అనే పదానికి అర్థం లేదు. జర్నలిజం ఈ తెలంగాణలో చచ్చిపోయింది, మొత్తం బానిస బతుకులు బతుకుతుంది. ప్రశ్నించే వాళ్ళ మీద, జర్నలిస్టుల మీద ఎంత దాడులు జరుగుతున్నాయి. సరే జర్నలిస్టులు ఒక్కలేనా అంటే పోలీసు వ్యవస్థ మీద కూడా, అందులో పనిచేస్తున్న డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వ్యక్తి అంటే ఆ డిపార్ట్మెంట్ మొత్తం ఆపాదించాల్సి వస్తుంది. ఎవరో ఒక్కరు తప్పు చేసారు కదా డిపార్ట్మెంట్ కంటే, మీరు ట్రైనింగ్లో ఒక్కరు తప్పు చేస్తే అందరినీ శిక్ష విధిస్తారు కదా. మరి ఇప్పుడు ఏమైంది అని అడుగుతున్నా నేను. ఎస్, JournalistRanjith అనబడే నేను అడుగుతున్నా, జర్నలిస్టును అంత దారుణంగా నువ్వు ఏ విధంగా నెట్టేస్తావు? ఏ హక్కులు ఉన్నాయని నెట్టేస్తావయ్యా? ఒకసారి చెప్పండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. మేడారం సమ్మక్క సారక్క అద్భుతంగా జరిగిందని చెప్పే మంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రికి కొంచెమన్న మానవత్వం ఉంటే ఇప్పుడు స్పందించమని చెప్పండి. ఎస్, నేను అడుగుతా ఉన్నా, బరాబరి అడుగుతా ఉన్నా. ఈ తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా జరిగే ప్రతి విషయాన్ని కూడా మీకు అంది చెప్పే ప్రయత్నం చేస్తున్నా. నేను జీవితంలో ఇంకొకసారి సమ్మక్క సారలమ్మ జాతరకు రానని ఒక ఆడబిడ్డ కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నది. ఇంత జరుగుతా ఉంటే ఇక ఏం చేసినట్టు చెప్పండి, మీరే చెప్పండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఈ రోజు ఇంత కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉంటే వీళ్ళు చేసే పని ఏంది అనేది ఆలోచించురు మీరే. ఏమని చెప్తారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం తప్పులు చేసిందనే నాడు 20,000 వీడియోలు చేసిన, ఇప్పుడు ఆ ప్రభుత్వానికి బాపు ముత్తాత లెక్క తయారై ఈరోజు ప్రజల్ని హింసిస్తున్నారు. ఎంత దారుణమైన పరిస్థితి తెలంగాణలో. ఒక ఎమర్జెన్సీని తలపించే విధంగా ఉంది. ఆఖరికి జర్నలిస్టు సోదరులు ఈ తెలంగాణలో బతకాలంటే మాకు గన్నులు ఇవ్వాలి అని లైసెన్సులు అప్లికేషన్ చేసుకునే పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
ఎస్, వాస్తవం ఇది. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. ఈ తెలంగాణలో జరుగుతున్నది ఇదే. మీడియా హక్కులు హరించబడ్డాయి. మీడియాకు సంబంధించిన జర్నలిస్టులందరూ ఎక్కడున్నారో నాకు అర్థమైతలేదు. యూనియన్లు పెట్టిన నాయకులంతా ఎక్కడున్నారో నాకు అర్థమైతలేదు. ప్రజా సంఘాలు ఎక్కడున్నాయో నాకు అర్థమైతలేదు. మేధావులు ఎక్కడున్నారో నాకు అర్థమైతలేరు. ఈ ప్రాంతాన్ని ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్న జర్నలిస్టుల మీద హత్యలు చేస్తా ఉంటే వాళ్ళ కుటుంబంలో వాళ్లకు ఒక కొడుకు ఉండే ఉంటాడు కదా, మరి వాళ్ళ కొడుకు మీదనో లేకపోతే వాళ్ళ సంస్థల మీదనో జరిగితే గిట్లనే ఉంటుందా? ఒకసారి ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. ఇది ఎంతవరకు కరెక్టు? ఇక్కడ జర్నలిస్టు మీద దాడి జరుగుతూ ఉంటుంది, నెట్టివేసే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు మనం మాట్లాగో నెట్టేస్తున్నాడు. అంతా ఏ రాజ్యం అయిపోయిందంటే రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నట్టయితే నాకైతే అనిపిస్తలేదు. మరి మీరు జడ్పీటీసీ స్థాయి నుండి వచ్చినా, నేను ఒక సాధారణమైన వ్యక్తి నుంచి అసాధారణమైన స్థాయిలోకి వచ్చినా అని గొప్పలు గప్పాలు చెప్పుకునే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మరి ఇగో మీ ప్రభుత్వ పాలనలో జరుగుతున్న ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగితే కూడా కనీసం స్పందించలేదు అంటే మీకు ఏ విధంగా ఈ తెలంగాణ ప్రాంత ఆడబిడ్డల మీద ఏమాత్రం ప్రేమ ఉందో అర్థమవుతున్నది. ఎస్, ఇది కరెక్ట్. ఇప్పుడు నేను మాట్లాడితే ఏమైంది, ఫలానా రోజట రంజిత్ అక్కడికి వెళ్ళిండట, బీఆర్ఎస్ దగ్గర లాబింగ్ చేసిండట, కోట్ల రూపాయలు తెచ్చుకున్నారట అంటున్నారు. నేను భగవద్గీత మీద ప్రమాణం చేసిన, తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసిన, ఇంకేం చేయాలా? సత్య నిరూపించాలా? ఆంధ్రప్రదేశ్లో కోడెల శివప్రసాద్ లెక్క నన్ను ఏమైనా చంపేద్దాం అనుకుంటున్నారా? ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఈ రాష్ట్రంలో ప్రజలకు జరిగే అంశాల మీద నేను ఎత్తి చూపుతా, బరాబరే ఎత్తి చూపుతా, నా హక్కులు ఇది. గతంలో మేము ఏం ఎత్తి చూపలేదా? సమస్య ఉందిరా నాయనా, ఈ సమస్యను పరిష్కరించుకోమని చెప్తున్నా. ఆరోగ్యకరమైన విమర్శే కదా నేను చేసేది, అనారోగ్యకరమైన విమర్శ కాదు కదా. ఈ రాష్ట్రంలో జరుగుతున్న విషయాలను ఎత్తి చూపే ప్రయత్నం చేస్తున్నా. దాన్ని, ఈ అంశాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ప్రస్తుత హోంమంత్రి కూడా ఆయన దగ్గరనే ఉన్నది కాబట్టి ఆయన ఎంబటే స్పందించి అక్కడ జరిగిన వ్యక్తిని సస్పెండ్ చేయడమా లేకపోతే అటాచ్ చేయడమా, దాని మీద ఒక దర్యాప్తు చేయడమా, ఇవన్నీ ఎందుకు లేవు అని నేను అడుగుతా ఉన్నా. అరే ఇప్పుడు ఇదే పొలిటీషియన్ లీడర్లకు అత్తే ఏంది విఐపి వివిఐపి పాస్లు ఇస్తారు కదా, మరి ఒక పోలీస్ కుటుంబానికి సంబంధించి బాధ్యత లేదా? ఇప్పటికే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఇదే మన ఎవరు హోంగార్డులు ఏ విధంగా ఉన్నారు, ఎట్లున్నారో కూడా మనం చూసాం. ఇంత ఘోరమైన పరిస్థితా?